ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలే లక్ష్యంగా సర్కార్ చర్యలు చేపడుతోంది. ఆసుపత్రికి వచ్చే రోగుల వివరాలను కంప్యూటర్లో పొందుపరచనున్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి డాక్టర్ ఎస్ఎన్ఆర్ చక్రవర్తి నేతృత్వంలో ఆసుపత్రికి వైద్య నిమిత్తం వచ్చిన ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డ్, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకురావాలి అని సూచిస్తున్నారు వైద్యాధికారి తెలిపారు. దీనివల్ల పిహెచ్సికి కావాల్సిన మందులు, పలు మౌలిక వసతులు లభిస్తాయని తెలిపారు.
ఆసుపత్రి విషయానికి వస్తే గతంలో ఓపీ ప్రతిరోజు 100 పైన 150 వరకు వచ్చేదండి. ఇప్పటికైతే ప్రతిరోజు 150 పైన 200 వరకు వస్తుందండి. సోమవారం, బుధవారం సమయాల్లో మాత్రం 200 పైన కూడా వస్తుంది. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు చెకప్లకు రావడం అటు వల్ల ఓపీ అయితే వైద్యం కూడా బాగా మెరుగుపడిందండి. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం EHR electronic health records maintain చేయమని చెప్తున్నారు. కానీ మనకి చాలామంది పేషెంట్లు ఆధార్ కార్డులు తీసుకురాకపోవడం వల్ల మనకి కొంచెం వరకే అవుతుంది. సో దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్లో పేషెంట్ డేటా ఎంటర్ అయ్యేలాగా అందరూ సహకరిస్తే ఇంకా ఎక్కువ కూడా చేయగలము. ఇంకా ఎక్కువ ఏహెచ్ఆర్ చేయడం వల్ల కొన్ని మన హాస్పిటల్కి కావాల్సిన ప్రతి ఫెసిలిటీస్ కూడా మెరుగుపడతాయని, అందుకు అందరూ సహకరించాలని, దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తే మేము ఎక్కువగా కూడా చేయగలము, సర్వీసులు అందించగలము. ధన్యవాదాలు.
అమ్మా, మీకు ఓపీ ఎప్పుడు ఎక్కువ వస్తుంటుంది? ఏ రోజు ఎక్కువ వస్తుంటుంది?
బుధవారం, సోమవారం రోజుల్లో 200 పైన, సుమారు 200 వరకు కూడా వస్తుందండి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఆ రోజు చెకప్లకి ఎక్కువ రావడం జరుగుతుంది.
ఎప్పుడు వస్తారు గర్భిణీ స్త్రీలు?
బుధవారం టైంలో ఎక్కువ వస్తారండి.
ఆ రోజు ఎంత వస్తుందమ్మా ఓపీ?
200 వరకు వస్తుంది. సోమవారం కూడా 200 వరకు వస్తుంది.
విజ్ఞప్తి అండి. ఏంటి అంటే గవర్నమెంట్ కొత్తగా ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అనేవి మెయింటైన్ చేయమని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ మెయింటైన్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఒక పేషెంట్ యొక్క కంప్లీట్ హిస్టరీ, ఇంతకు ముందు అతనికి ఉన్న ఏదైనా వైద్యంలో అతనికి ఉన్న ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకున్నా కానీ, అతనికి ఉన్న ఆహార అలవాట్లు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, కంప్లీట్ హిస్టరీ అంతా మనకి ఆన్లైన్ చేయడం జరుగుతుందండి. ఆన్లైన్ చేయడం జరగడం వల్ల అతను ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే, మన సబ్బవరం పిహెచ్సి కనే కాదు, ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా, ఇంకేదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే, అతని యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆ యొక్క హెల్త్ రికార్డ్స్ వస్తాయి. అతను ఇంతకుముందు ఏ ట్రీట్మెంట్స్ తీసుకున్నారు, అతని యొక్క అనారోగ్య సమస్యలు ఏమున్నాయి అనేది మనకి వివరంగా తెలియజేయడం తెలుసుకోగలమన్నమాట. దీనికి గాను ప్రతి పేషెంట్ హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఆధార్ కార్డ్ మరియు ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబరు తీసుకొని రావాల్సి ఉంటుందండి. ఒకసారి మనం ఎంటర్ చేసేసిన తర్వాత నెక్స్ట్ నుంచి ఒక ఆధార్ కార్డు తీసుకొస్తే సరిపోతుందండి. దీనివల్ల మనకి ఆ రికార్డ్ ఆన్లైన్ చేయడం జరగడం వల్ల ఏ హాస్పిటల్లోనైనా వాళ్ళు ఈ నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు వాళ్ళ అనారోగ్య సమస్యల గురించి తెలుసుకుంటారు. సో ప్రతి పేషెంట్ వచ్చేటప్పుడు ఆధార్ కార్డు, దానికి లింక్ అయిన ఫోన్ నెంబర్ మటుకు తప్పనిసరిగా తెచ్చుకోవాలండి. తెచ్చుకున్న వారికి వైద్యం అందుతుంతో పాటు ఇమీడియట్గా వాళ్ళ రికార్డ్ కూడా మేము ఆన్లైన్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ ఇన్స్ట్రక్షన్ ఎప్పటి నుంచి వచ్చాయి సార్?
ఈ ఇన్స్ట్రక్షన్స్ వచ్చి మనకి 1 ఇయర్ అవుతుందండి. కానీ ఈ మధ్య ఇంకా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారండి. ఒక్కొక్కసారి 2 మంత్స్ నుంచి ఈ ఇన్స్ట్రక్షన్స్ని స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాం.
2 మంత్స్ నుంచి.
మన పిహెచ్సికి రోజుకి 150 మంది పేషెంట్లు వస్తున్నారు. ఒక 50 మంది వరకు ఆధార్ కార్డులు వాళ్ళు తెచ్చుకుంటున్నారండి. రిమైనింగ్ 100 కూడా అన్ని ఆధార్ కార్డ్స్ ఎన్రోల్ చేసి మనం హెల్త్ రికార్డ్స్ అనేది క్రియేట్ చేయగలిగితేనండి, నెక్స్ట్ నుంచి మనకి ఫైనాన్షియల్గా కూడా బెనిఫిట్ ఉంటుంది. అంటే ఆ హాస్పిటల్ ఓపీ అనేది ఇంకా ఈ ఆన్లైన్లో రిజిస్టర్ అయిన దాన్నే ఓపీగా తీసుకోవడం జరుగుతుంది. మనం 150 మందిని చూసినా సరే ఆన్లైన్లో 50 మందిని చూస్తే 50 మందిని చూసినట్టే ఉంటుందండి. 150 మందిని చూస్తే 150 మందికి సరిపడా మందులు, ఈ ఫెసిలిటీస్ అన్నీ మనకి హాస్పిటల్గా వస్తాయి. అందువలన ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు ప్లస్ దానికి లింక్ అయిన ఫోన్ నెంబర్ తెచ్చుకోవాలని మరీ మరీ.